వంగవీటి మోహనరంగా జయంతి వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్లను కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రంగా సేవలను గుర్తు చేసుకున్నారు. విజయవాడలో రంగా విగ్రహానికి ఆయన కుమారుడు వంగవీటి రాధాకృష్ణ నివాళులర్పించారు. రంగా జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నామని ఆయన అన్నారు. రంగా ఆశయ సాధనకు అందరం కలిసి పనిచేస్తామని చెప్పారు.
గారి జయంతి సందర్భంగా ఇవాళ విజయవాడ నగరంలోనే కాదు, ప్రతి జిల్లాలోనూ ఆయన అభిమానించే కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఆయన ఆశయ స్ఫూర్తితోటి అందరూ కలిసికట్టుగా నడుస్తూ ఉన్నారు. ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆయన జయంతి సందర్భంగా అందరినీ కోరేది ఒకటే, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పని, కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా అభిమానులందరినీ కోరుకుంటూ ఉన్నాం. రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ విజయవాడ నగరంలోనే కాదు.